అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, పెళ్ళి కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సర్టెన్ వయసు వచ్చినా కూడా పెళ్ళి కాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే గ్రహ దోషాల వల్ల చాలామందికి పెళ్ళి కాదు. మరి దోష నివారణకి అలాగే కొంచెం పెళ్ళి త్వరగా అవడానికి ఏదన్నా మంచి పరిష్కార మార్గం ఉంటే తెలియజేయండి.
తప్పకుండా. అయితే మనకి ఇప్పుడు ఏంటంటే చాలా వరకు చూస్తుంటే ఎట్లా ఉందంటే పెళ్ళిళ్ళు ఒక వయసు వచ్చినా కూడా అవ్వట్లేదు. ఇప్పుడు కాలక్రమేణా కూడా పెళ్లి చేసుకునే దానికి కొంతవరకు తగ్గిపోయినారు. ఇప్పుడు ఏం చేసుకుంటారు ఇంక ఇంత వయసు వచ్చిన తర్వాత అని ఆ ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే కారణం మేజర్గా ఏంటంటే ఫైనాన్షియల్ సమస్య అంతా బాగున్నా, జాబ్ ఉన్నా, సెటిల్డ్ అయిపోయినా కూడా సంబంధాలు దొరకట్లేదు. ఒకటి ఎక్స్పెక్టేషన్స్, ఇవన్నీ కామన్గా ఆలోచిస్తాం. ఎక్స్పెక్టేషన్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లము, లేకపోతే బ్యాక్గ్రౌండ్, ఇలా ఆలోచిస్తాం. ఇవన్నీ కాదు, మేజర్గా ఏంటంటే గ్రహరీత్యా దోషాలు ఉంటే కూడా పెళ్ళిళ్ళు అవ్వవు. వీటి కూడా మనము ఖచ్చితంగా గమనించుకోవాల్సిందంటే గ్రహరీత్యా దోషాలు. ఈ దోష నివారణ చేసుకుంటే ఖచ్చితంగా పెళ్ళి అవ్వకుండా ఉండదు. పుట్టిన తర్వాత ఒక అబ్బాయి పుట్టిన తర్వాత అమ్మాయి ఎక్కడో దగ్గర పుట్టే ఉంటుంది, అమ్మాయి పుట్టిన తర్వాత అబ్బాయి ఎక్కడో దగ్గర పుట్టి ఉంటారు. కాకపోతే ఏమైందంటే ఆ కాలానికి అనుగుణంగా ఈ పేరెంట్స్ ఆ పెళ్లి చేసుకోవాలి, మా అమ్మాయి పెళ్లి చేయాలి, మా అబ్బాయి పెళ్లి చేయాలనే ఆలోచన రాకపోవటం, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోవటం వలన ఆ కాలం కాస్త అరిగిపోతుంది. కాలం క్రమేణా పెరిగిపోతుంది, వీళ్ళకి వయసు అయిపోతూ ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే కారణం ఏంటంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రాక వచ్చినా, ఒకవేళ పిల్లలకి పెళ్ళిళ్ళకి అవ్వకపోయినా కూడా గ్రహరీత్యా కూడా దోషం అనేది ఉంటుంది. ఒకటి వాస్తుపరంగా ఉంటుంది, రెండోది పూర్వీకుల దోషాలు ఉంటాయి, మూడోది వీళ్ళ పుట్టినటువంటి హరస్కోపులు ఆ సమయంలో పుట్టిన వెంటనే కనుక వీళ్ళు శాంతి హోమాలు లేకపోతే కొన్ని రకాలటువంటి పూజలు జపాలు చేయించలేకపోవడం వలన ఇవన్నీ కూడా కలిసి వాళ్ళకి పెరుగుతూనే ఇక్కడ దోషాలు కూడా పెరుగుతూ ఉంటాయి. దానివల్ల కూడా పెళ్ళిళ్ళు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, అవ్వకుండా ఉండకపోవడం, పెళ్ళిళ్ళైనా విడిపోవటం, త్వరగా విడిపోవటం, గొడవలు రావటం, అవును మిస్అండర్స్టాండింగ్ అదే కాకపోతే ఏదైనా అవ్వచ్చు.
ఏదో గొడవలు వచ్చి మిస్అండర్స్టాండింగ్ కావచ్చు.
ఇంకా కాకపోతే ఇది పరిస్థితి ఏంటంటే గ్రహరీత్యా దోషం కూడా ఉంటుంది. కాకపోతే అది ఎలాంటి దోషాలంటే కాలసర్పదోషం, అలానే నాగదోషం, కుజదోషం, రాహుదోషం, ఆ రాహుకేతుల దోషం, ఇలా కొన్ని రకాల దోషాలు ఉంటాయి. గ్రహరీత్యా ఏ దోషం ఉన్నా, బుధుడు ఎక్కువ ఉన్నా పెళ్ళవదు, అలానే కాలసర్పదోషం ఉన్న పెళ్ళవదు. కాలసర్పదోషం అంటే గ్రహాలతో సంబంధం లేదు. ఈ కాలసర్పదోషం అంటే మనం పుట్టుకతోనే వస్తుంది. మనం పుట్టినప్పుడు మన పెద్దవాళ్ళు ఏదైనా తప్పులు చేసుకున్నా, మన పూర్వీకులు నాన్న తరపు నుంచి అమ్మ తరపు నుంచి ఎవరైనా తప్పులు చేస్తుంటే కూడా అవన్నీ కూడా పిల్లల మీదకి వస్తాయి. ఇవన్నీ కామన్గా బయట చెప్పుకోరు, పిల్లల మీదకి వస్తాయి. అవి ఏంటంటే పెళ్ళిళ్ళ విషయంలో ఇబ్బంది పెడతాయి.
ఏదైనా బలవంతంగా పెళ్లి చేస్తే పిల్లల విషయంలో ఇబ్బంది పెడతాయి. ఇవన్నీ కూడా తెలియదు అనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా అమ్మవారికో అయ్యవారికో పూజిస్తూనో, వాళ్ళు ఏదైనా హోమం చేస్తూనో, ఒక మొక్కుబడి ఉంటేనో, ఒక టెంపుల్కి సేవ చేస్తూనో ఉంటారు. ఈ పిల్లలకి చెప్పుకోరు. అది చెప్పుకోకుండా వాళ్ళు కాలక్రమేణా కలిసిపోతుంటారు. ఈ పిల్లల మీద పడుతుంది ఆ ఎఫెక్ట్. ఇప్పుడు దేవుళ్ళకి ఏంటంటే ఒకసారి చేస్తాను ఒప్పుకున్న తర్వాత ఆ వంశం మొత్తం కూడా చేయాలి, వాళ్ళ తర్వాత కూడా వీళ్ళు చేసుకుంటూ ఉండాలి. అలా కాని పక్షాన మూడో పక్షం అంటే అలా కాని పక్షాన మూడోసారి జన్మించే వాళ్ళకి ఆ కాలసర్ప దోషాలన్నీ ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే తెలియదు అనమాట. వీళ్ళు సరైన సమయంలో కనీసం పూజలు చేసుకోకపోవటం, ఆ నాగపడిలకో సుబ్రహ్మణ్య స్వామికో ఆ మానస అమ్మవారికో పూజలు చేయకపోవటం వలన ఈ ఎఫెక్ట్లు అనేవి చిన్న చిన్నగానే ఉంటాయి. పూజ చేయకపోతే ఇంత ఎఫెక్ట్ ఉంటుందా అనుకోవచ్చు, కానీ చిన్నగానే ఉంటాయి. కానీ ఎఫెక్ట్ చాలా పెద్దగా పెళ్ళిళ్ళు అయ్యి అవ్వకుండా ఉండేంత వరకు ఉంటాయి అన్నమాట. అయితే వీళ్ళందరూ కూడా ఏంటంటే చిన్న పరిష్కారం మార్గం అయితే ఉంటుంది. అంటే ఒక 18 ఏజ్ నుంచి 55-60 ఏజ్ వరకు ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా చేసుకోవచ్చు. పెళ్ళి అయిన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా, కన్ని పిల్లలుగా ఉన్నా చిన్న పిల్లలుగా ఉన్నా కూడా వాళ్ళకి హరస్కోప్లో కాలసర్పదోషం కానీ, నాగదోషం కానీ, లేకపోతే పూర్వీకుల శాపం కానీ, లేకపోతే రాహుకేతులు సంబంధించింది కానీ, శని భగవానుడిది కానీ, కుజదోషం కానీ, ఇలా ఏమైనా దోషాలు ఉంటే కనుక శుక్రదోషం అని ఉంటుంది, కలత్ర దోషం అంటారు దాన్ని. మగవాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది ఈ శుక్రదోషం అంటే కలత్ర దోషం అంటారు. అంటే పెళ్ళిళ్ళు వీళ్ళకు కూడా అవ్వవు, త్వరగా పెళ్ళిళ్ళు అవ్వవు వీళ్ళకు కూడా. పెళ్ళైనా కూడా భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంటుంది. హరస్కోప్ చూస్తే చాలా బాగుంటుంది, కంఫర్టబిలిటీ చాలా బాగుంటుంది. 36 by out of 28, 30 వరకు ఉంటాయి. పాయింట్స్ అన్నీ బాగున్నాయి కదా, గణాలన్నీ బాగున్నాయి కదా అనుకుంటారు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఎడబాటు ఉంటుంది. ఎవరొకరు వచ్చి పుల్లవేయటము, వాళ్ళకి వాళ్ళే ఎడబాటు చేసుకోవడము ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ఏంటంటే పూజలు కానీ హోమాలు కానీ కొంతమంది నమ్మినా నమ్మకపోయినా చేయిస్తారు. ఆ ఒక పరిష్కార మార్గం, పరిహార మార్గాలు దొరుకుతాయి. కాకపోతే ఇప్పుడు బాగా చేసేవాళ్ళు ఎవరున్నారు? నాకు తెలిసినంతవరకు పూజ చేయాలంటే ఏవో 50,000 60,000 అవుతుంది. అది కూడా కరెక్ట్గా వీళ్ళకి పరిహారం దొరుకుతుందని చెప్పలేం. లేకపోతే కర్ణాటక లేకపోతే మహారాష్ట్ర వెళ్ళి ఏదైనా ప్రాసిద్ధి చెందిన టెంపుల్లో అభిషేకాలు, హోమాలు, లేకపోతే పూజలు, శాంతి హోమాలు చేయించుకోవాలి. కొన్ని కొన్ని దగ్గర చేస్తారు. మనకు దగ్గర బడ్జెట్లు ఉండవు. ఒకళ్ళు వెళ్ళేటువంటి బడ్జెట్లున్నా వెళ్ళేటువంటి సహకరించదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే సింపుల్ పరిష్కార మార్గాలు అనేది కూడా ఉంటాయి. ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఏదో హోమాలు చేపించి, చక్ర స్నానాలు చేపించి, అంటే చేయించుకుంటే మంచిదే, చేయించుకోవచ్చు.
కానీ అందరికీ ఆ స్తోమత ఉండకపోవచ్చు.
అందరికీ అవ్వదు కదా అది. ఇప్పుడు ఎవరో ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోతే మంచి సెలబ్రిటీలో డబ్బున్న వాళ్ళైతే చేయించుకునే దానికి ఉండేది. డబ్బు ఉన్నా కూడా చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజున. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇప్పుడు విదేశాల్లో ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏం చేయించుకోవడానికి వాళ్ళకు ఉన్నది కదా. అందుకని వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక చిన్నపాటి పరిహారం అనేది ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఆ పరిహారం చేస్తే ఖచ్చితంగా పెళ్ళయ్యేదానికి నా వరకు నేనైతే 100కి 100% అవుతుందని చెప్పొచ్చు నేనైతే. కానీ ఆ పరిహార మార్గం ఏంటంటే ఇది మనకి ఇది నాగమణి అంటారు దీన్ని. అందరూ చూసినట్టయితే ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది ఇది మనకి మామూలుగా మీకు పూజా స్టోర్లో దొరికితే దొరుకుతుంది, మన దగ్గర అయితే ఉంటుంది. ఇది ఒక తక్కువ కాస్టే ఉంటుంది.
దీని ఆరిజిన్ ఎక్కడ గురుగారు? ఎక్కడ అసలు యాక్చువల్గా ఎక్కడ దొరుకుతుంది?
ఇది మంచు కొండల్లో ఉంటుంది. ఇప్పుడు ఆ ఆంజనేయ స్వామి మనకి ఆ అంజనాదేవుడు ఆంజనేయ స్వామి గారు ఏదైతే హనుమాన్ సంజీవిని తీసుకురావడానికి పర్వతానికి వెళ్తాడో అలాంటి ప్రదేశాల్లో ఇది దొరుకుతుంది నాగమణి. ఇది మ్యాక్సిమం అయితే చాలామంది తెలిసి ఉంటుంది. ఈ నాగమణి చాలామంది వాడుతుంటారు, ఇళ్లలో కూడా పెట్టుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారంగా లోపాలు ఉన్నా కూడా ప్రతి ఇంట్లో ఇంతకుముందు అయితే మన పూర్వీకులు ప్రతి ఇంట్లో నాగమణి అనేది ఒకటి ఉంటుంది, తీసుకొచ్చి ఇంట్లో పెడతారు పెద్దవాళ్ళు అయితే. మా ఇంట్లో అయితే ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే మాకు ఇలాంటి దోషాలు కానీ ఏమైనా రాకుండా ఉండేందుకు పెద్దవాళ్ళు ముందుగానే తీసుకొచ్చి పెడతారన్నమాట. అయితే ఇది దీని పేరు నాగమణి అంటారు. ఇది కరెక్ట్ చూసినట్టయితే ఇలా ఉంటుంది. ఇది మంచుకొండల పర్వతాల్లోనే పుడుతుంది అనమాట. మనకి ఇప్పుడు వచ్చేసి రాజస్థాన్, హర్యానా, మంచు యూపీ సైడు అట్లాంటి ప్రదేశాల్లో ఇది కాశీకి వెళ్ళి కూడా ఉండొచ్చు నాకు తెలిసి. బుద్ధగయ అటు సైడు ఉంటాయి ఇవి.
మరి ఇదేంటి ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుందా, లేదన్నా ప్రత్యేకంగా దీంతో ఏమన్నా పర్ఫామ్ చేయాలా రిచువల్స్ ఏమన్నా?
అయితే ఈ నాగమణి అనేది ఏంటంటే ఆ దేవతతో సమానం అనమాట. మన గౌరీమాతతో సమానం నాగమణి. ఇంట్లో ఉంటే దాంపత్యుల మధ్యన ఎడబాటు ఉన్నా, ఏదైనా కీచులాడుకొని గొడవలు పడ్డా, మధ్యలో వేరే వచ్చి పుల్లలు వేసి మధ్యలో ఇద్దరి మధ్య గొడవ పడ్డా, ఈ మధ్యన ఎఫ్ఐఆర్స్ అని ఉంటాయి. భర్తకి ఎఫ్ఐఆర్ ఉందని భార్య అనుమానం, భార్యకి ఎఫ్ఐఆర్ ఉందని భర్తకి అనుమానం, ఇలాంటివి ఉంటాయి కదా. వీళ్ళకు కూడా ఇవి పనికొస్తుంది, ఈ నాగమణి అనేది పనికొస్తుంది. ఇంటికి ఏదన్నా దోషాలున్నా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఒక మంత్రోచ్చారణ ఉంటుంది. ఇది గురువుగారి మేమైతే మంత్రోచ్చారణ చేసిస్తాము. ఎక్కడైనా తీసుకొని కూడా ఇది ఒక ఎర్రని క్లాత్లో వేసేసి ఇంటికి అంటే సింహద్వారానికి కట్టుకుంటే కూడా ఒకటి ఆ దిష్టి దోషాలు కానీ నరదిష్టి ప్రభావం కానీ కూడా తగ్గుతుంది నాగమణి. అయితే మనం ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఇది నాగమణి అంటారు దీన్ని. ఈ నాగమణి తీసుకొని మనకి స్ట్రైట్గా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ నాగమణి ఇలా ఉంటుంది. ఇలా ఉన్నది తీసుకొని ఈ చెట్టుది అనమాట. ఈ చెట్టుకి ఆకులు ఏమి ఉండవు, ఇట్లానే వస్తుంది. ఇది ఆకులు ఉన్నా కూడా చిన్న చిన్న ఆకులు గ్రీన్ కలర్లో కొన్ని కాలమే ఉంటుంది. ఈ చెట్టు అంతా ఇలా మోడిగా ఉంటుంది అనమాట. అయితే ఈ చెట్టు నాగమణి తీసుకొని ఈ నాగమణితో ఎవరికైతే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ కానీ పురుషులు కానీ కన్యపిల్లలు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ వీళ్ళకి దోష నివారణ కోసం ఏదైతే మనం అనుకున్నామో కుజ దోషానికి, రాహుకేతువుకి, అలానే కాలసర్పదోషానికి, అలానే నాగదోషానికి, ఇంకా ఏమైనా పంచ దోషాలున్నా కూడా, బాలారిష్ట రోగాలున్నా కూడా ఇది పనిచేస్తుంది. కోటి రూపాయలు పెట్టి హోమం చేస్తే ఎంత అవుతుందో ఆ ఒక ప్రతిఫలం అనేది ఈ యొక్క చిన్నపాటి డబ్బులతో, చిన్నపాటి ఎంత పెద్ద ఖర్చు అవుతుంది ఇది, ఈ చిన్నపాటి దాంతోనే వాళ్ళకి సకాలంగా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ తీర్చేందుకు అనుకూలంగా అనువుగా ఉంటుంది. రెండో పెళ్లి చూసుకున్నా, రెండో పెళ్లికి ఎవరు ప్రయత్నం చేసినా, పిల్లల కోసం ప్రయత్నం చేస్తారనుకున్న పెళ్ళయి పిల్లలు పుట్టరు, వాళ్ళు కూడా ఇది ప్రయత్నం చేయొచ్చు. ఇది ఏమి లేదు, ఒక శుక్రవారం కానివ్వండి, ఒక మంగళవారం కానివ్వండి, ఒక ఆదివారం కానివ్వండి, ఈ నాగమణిని ఇంటికి తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గర లేదా మన దేవుని మందిరంలో పెట్టుకొని పూజించుకోవాలి. పూజించుకొని దీనికి పసుపు కుంకుమ గంధుమ వేసేసి పూజించుకోవాలి. హారతి ఇచ్చేసి పూజించుకున్న తర్వాత తీసి ఉదయాన్నే ఉదయించేటువంటి, అంటే ఒక రాత్రి నిద్ర చేసిన తర్వాత ఉదయాన్నే ఉదయించేటువంటి సూర్యుడికి చూపించిన తర్వాత మనము ఇది ఎడమ చేతులు ఇలా పెట్టుకొని క్లాక్ వైజ్గా, దీన్ని ఇట్లానే ఉంచాలి, ఇట్లా ఇట్లా చేయకూడదు. క్లాక్ వైజ్గా ఇలా, క్లాక్ అంటే మనం ఇట్లా ఎడమ చేతిలో పెట్టుకుంటే ఈ రైట్ సైడ్ నుంచి ఇలా ఈ క్లాక్ వైజ్గా కనుక మనము ఇలా కాలు దగ్గర నుంచి తల వరకు, కాలు దగ్గర నుంచి తల వరకు ఇలా కనుక ఒక 14 టైమ్స్ లేదా వాళ్ళకి ఉన్నటువంటి ఏజ్ని ప్రకారంగా 21 టైమ్స్ దిష్టి తీసి ఇది తీసుకెళ్ళి దూరంగా ఎక్కడైనా ఇంటికి దూరంగా పెట్టేసి కాల్ చేయాలి. ఇట్లా కాలిపోద్ది, ఈజీ కాలిపోతుంది. ఇది కాల్ చేయడం వలన వాళ్ళకి ఉన్నటువంటి అరష్టాలన్నీ కూడా, బాలరిష్ట రోగాలన్నీ, వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగిపోయేసి వ్యాపారంలో లాభము, నరదిష్టి ప్రభావము అన్నీ కూడా, అంటే వ్యాపారంలో లాభం వస్తుంది, నరదిష్టి ప్రభావం తగ్గుతుంది. అలానే గ్రహరీత్యా దోషాలు పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి 100% 10 రోజుల నుంచి 90 రోజుల్లోపు వాళ్ళకి మంచి సంబంధం కుదిరేసి పెళ్ళి కూడా అవుతుంది. రాను పెళ్ళి అయిన తర్వాత 9 నెలల్లోనే 10 నెలల్లోనే పిల్లలను పుట్టేటువంటి అవకాశం కూడా వాళ్ళకు ఉంటుంది. ఏ పూజలు హోమాలు చేయించేటువంటి పరిస్థితులు లేకపోయినా సరే ఈ నాగమణి 100 హోమాలతో సమానం.
పెళ్లి త్వరగా అవడానికి ఈ నాగమణి గురించి మాట్లాడుకుంటున్నాం. ఓన్లీ పెళ్ళికి మాత్రమేనా, లేదంటే కొంతమంది ఆర్థిక సమస్యలు అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఫేస్ చేస్తారు, మరి అటువంటి సమస్యలకు కూడా ఇది ఉపయోగపడుతుందా?
ఆర్థిక సమస్యలకైతే ఉపయోగపడుతుంది, ఆరోగ్య సమస్యలకైతే పెద్దగా ఉపయోగపడదు. బాలరిష్ట రోగాలంటే 16 సంవత్సరాలలోపు పిల్లలకైతే ఉపయోగపడుతుంది. ఈ బాలరిష్ట రోగాలంటే హార్మోన్స్ బ్యాలెన్స్ పిల్లల్లో గ్రహారీత్యా బాలకి వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ ఆ పెద్దవాళ్ళ ఉండి ఆరోగ్యరీత్యా అంటే కొంతమేర ఉపశమనం మాత్రమే తప్పితే ఉపయోగపడదు. అరిష్టం అంటే ఇది ఆర్థిక సమస్యలు అయితే బాగా తీరుస్తుంది. నరదిష్టి ప్రభావం, ఆర్థిక సమస్యలు, ఇలా మనం చెప్పుకున్నటువంటి కుజదోషము, రాహుకేతు దోషము, శుక్రదోషము, కలత్ర దోషాలు, శుక్రదోషాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా, విఘ్నాలు ఏమైనా ఉంటే చేయాలనుకున్న పని కాలేకపోతే ఇది పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ నాగమణి అనేది పనిచేస్తుంది. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. నా దగ్గర కూడా ఇది దొరికేదానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది సుబ్రహ్మణ్య స్వామితో సమానం. ఈ షష్ఠి రోజు చేసుకుంటే ఇంకా మంచిది. వారంతో సంబంధం లేదు. వారంతో సంబంధం లేకుండా ఏ నెలలైనా సరే షష్ఠి తిథి ఉన్న రోజున చేసుకుంటే మరీ మంచిది. అశ్విని నక్షత్రం ఉన్న రోజున చేసుకున్నా కూడా మరీ మంచిది. అలానే కొన్ని నక్షత్రాల రోజున, కొన్ని తిథుల రోజున చేసుకుంటే కూడా మరీ మంచిది. దాంట్లో ఒకటి షష్ఠి. ఆ షష్ఠి రోజున చేసుకుంటే మరీ శుభకార్యంగా ఉంటుంది. కాబట్టి ఏ మాసంలోనైనా వచ్చే షష్ఠి రోజు చేసుకుంటే మరీ మంచిది ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ ప్రయత్నం చేసి అందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకొని సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
పెళ్ళి కాని వారికి పెళ్లి త్వరగా అవడానికి ఒక అద్భుత పరిష్కార మార్గం అయితే తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.